સેના ના પૂછણ કરવાના સેના પૂછણ કરવાના મે લેમન પ્રсад ભગવાન નઈ ગયો મે લેમન

ఎన్ఆర్జిఎస్ రోడ్లు శంకుస్థాపనకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జన సైనికులకి ఇక్కడికి విచ్చేసిన అందరికీ అధికారులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆరు నెలల క్రితం మనము మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పుకున్నామో ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఆయన అని చెప్పి మనం ఎలాగ చెప్పుకొని మనము ప్రచారం చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామో దానికి దీటుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన మాటలతో మనల్ని కనీసం నాయకులము తలెత్తుకొని ఊర్లలో తిరగలుగుతున్నాం ఈరోజు ఈ రోడ్లేసి గత ప్రభుత్వంలో అధ్వాన్నమైన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయటకు వస్తున్నాం ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళు ఖజానాని ఎట్లా చేసిపోయారో గత ప్రభుత్వం గత నాయకులు ఎంత నిర్వీన్యం చేశారో ఎక్కడ ఏం దొరకద్దో పర్సనల్ గాని చూసారే కానీ ప్రజలకి ఏం మేలు చేయాలి అని ఒక్కరు కూడా ఆలోచించిన పాపానుభలేదు ఈరోజు ప్రతి నాయకుడు కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏది చేస్తే మన ప్రజలకి మంచి చేయగలము అని చెప్పి ఆలోచించి ప్రణాళికలతో ముందుకి ఒకటొకటి తీసుకొస్తున్నారు అవతల వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని ఎక్కడి నుంచి తెస్తాం సూపర్ సిక్స్ పథకాలు అంత అర్జెంటుగా మీరు చేసిపోయిన పనికి ఇవి ఇవ్వడం ఇవి ప్లాన్ చేసుకొని చేయడం చాలా కష్టంగా ఉంది అవన్నీ ప్లాన్ చేసుకుంటూ సూపర్ సిక్స్ వరకు వెళ్ళడానికి బాటలు వేసుకుంటూ మనము మన ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం కాబట్టి దాంట్లో భాగంగానే ఈ గుంతల రోడ్లని సంక్రాంతి కల్లా ప్రజలకి గుంతలు లేని రోడ్లని అందించాలని పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో సంక్రాంతి సందర్భంగా గుంటలు లేని రోడ్లతో పండుగ వాతావరణంలో గడపాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యాలు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యలు ఇద్దరు వాళ్ళిద్దరూ తీసుకున్న నిర్ణయాలతో ఈ ఎన్ఆర్జీఎస్ వల్ల మనం ఈ రోడ్లు ఈరోజు వేసుకోగలుగుతున్నాము అదేవిధంగా మొట్టమొదటగా మనము జూనియర్ కాలేజీలో పిల్లలకి మన కోవూరు కాన్స్టెన్సీలో ఐదు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి ప్రభుత్వం మొన్న నాలుగో తేదీ నుంచే మధ్యాహ్న భోజన పథకం కూడా కాలేజ్ పిల్లలకి స్టార్ట్ చేయగలిగాము సో ఇవన్నీ కూడా మనము మన ప్రభుత్వం తరఫున మనం ఏమైతే ఇచ్చామో మాటలు అవి నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నాము ఇందులో భాగంగా ఈరోజు మనకి మరో ఎన్ఆర్జీస్ ఫండ్స్ కింద నూట ఎనభై వర్కులు మళ్ళీ మనకి శాంక్షన్ అయ్యాయి అవి కూడా కౌరు నియోజకవర్గంలో పన్నెండున్నర కోటి మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది ఈ పన్నెండున్నర కోటి కూడా ఇప్పుడు మనం చేస్తున్న ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో మనం చేసిన రోడ్లన్నీ కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళకే ఇవ్వడం జరిగింది రాబోయే రోజుల్లో కూడా ఈ పన్నెండున్నర కోటి వర్కులు కూడా అదే కార్యకర్తలకే ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ ఊర్లని వాళ్లే బాగు చేసుకునే విధానంగా మనము ముందుకు తీసుకెళ్తున్నాము కాబట్టి ఇరు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ నేను చంద్రబాబు నాయుడు గారు మన మీద ముఖ్యమంత్రి ఎంత నమ్మకంతో మనకి ఇవన్నీ ఫండ్స్ అలాట్ చేస్తున్నారో అదే నమ్మకంతో నేను మీ కార్యకర్తలకి నాయకులకి ఈ పనులు ఇవ్వడం జరుగుతుంది మీరు కూడా అదే నమ్మకంతో క్వాలిటీ మెయింటైన్ చేసి సరిగ్గా ఎందుకంటే మీ పని మీ ఊర్లో మీరు చేసుకుంటున్నారు మీ మీద ఎవరు లేరు అది మీ ఊరు మీ పని కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త బాధ్యత వహించి వీటిల్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్లాలని అధికారులు నాయకులు సమన్వయపరచుకొని అధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పి సరిగా చూడాలని ఎక్కడ కార్యకర్తలని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇచ్చిన పనులని వాళ్ళు సక్రమంగా నిర్వహించుకునేటట్టు మీ బాధ్యత ఉంది సో కాబట్టి అధికారులకు కూడా చెప్తున్నాను నేను ఎక్కడ లోపాలున్నా నేను ఒప్పుకోను క్వాలిటీ చాలా మెయిన్ మెయింటైన్ చేయండి తర్వాత మీరు మళ్ళీ నాకు ఏం చెప్పినా నేను ఒప్పుకోను సో కార్యకర్తలకు కూడా చెప్తున్నాను ఇచ్చినది మీరు సద్వినియోగం చేసుకోండి అధికారుల మాటలు వినండి సరిగా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ